హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. కొంతమంది నాకు అంతకుముందు కామెంట్ పెట్టారు, అంటే ఇంతగా ఇదవుతున్నావు అక్క బంధువుల గురించి, నీకు బంధువులు లేరా అని చెప్పేసి అని. అందుకనే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. అసలు అంటే ఈ వీడియో పెట్టడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మా బంధువులు కొంతమందికి వీడియో చూపించటం ఇష్టం లేదు, కొంతమంది ఏంటంటే పెట్టుకోలేమ్మా అన్నారు. అందుకని సరే ఎట్టయితే అట్టయిందిలే అని చెప్పేసి అని తీస్తున్నాను అనమాట, పెడుతున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, బంధువుల్లో రెండు రకాలు ఉంటారు. మళ్ళీ నాకు ఇప్పుడు తిట్లు తప్పోలే, కానీ చెప్తున్నాను, రెండు రకాలు ఉంటారు. ఏంటంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు ముందుగా వచ్చి నిలబడే ఒక రకం అయితే, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు తినిపోయేవాళ్ళు ఒక రకం, మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఈ తినిపోయిన వాళ్ళు దూరం పెడతారు. అమ్మో వాళ్ళ దగ్గరికి పోతే డబ్బులు అడుగుతారేమో, ఎందుకులే దూరంగా ఉందాము అని. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వాళ్ళకేం బాగానే ఉండాలే, ఇప్పుడు మన అవసరం ఏం లేదులే అనుకొని దూరంగా పెడతారు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వచ్చి నిలబడతారనమాట వాళ్ళు. కానీ మన రూపాయి తిన్నోళ్ళు మాత్రం మనం కష్టంలో ఉన్నప్పుడు అస్సలు రారు, దూరంగా పెడతారు. నాకేందంటే అది అర్థమైంది. ఎందుకు అర్థమైంది ఏంది అంటే ఫ్రెండ్స్, చెప్పాను కదా మా నాన్నగారికి పచ్చివాతం వచ్చిందని చెప్పేసని. పచ్చివాతం వచ్చినప్పుడు నేను ఎన్ని అగసాట్లు పడ్డానో నాకే తెలియాలి, దేవుడికే తెలియాలి. అక్కడ నా వెనకమాల కూర్చుంది మా పెద్దనాన్న కూతురు అక్క, అక్క పెట్టుకోవాలమ్మా అని చెప్పేసి అంది. అక్కడ వెనకమాల తర్వాత చూపిస్తాను, బాబుని ఎత్తుకొని ఉండాలి, ఫేస్ సరిగా లేదు. ఏంటంటే మా నాన్నకి పచ్చివాతం వచ్చినప్పుడు అండగా మేముండాము మీకు అని నిలబడ్డ వాళ్ళు, నేను చెప్తున్నాను, మాది ఒక్క రూపాయి కూడా ముట్టుకోనోళ్ళు, మాది ఒక్క రూపాయి కూడా వాళ్ళు ముట్టుకోలే. కానీ మా బాబాయికి బాధ వచ్చింది, మా బాబాయ్ ఆడపిల్లలు కష్టపడుతున్నారు అని చెప్పేసని వచ్చి ధైర్యంగా నిలబడింది. వెనకమాల వైట్ షర్ట్ వేసుకొని నిలబడ్డాడు చూడండి అన్నయ్య. అన్నయ్య పేరు వచ్చేసి రమేష్, మా పెద్దనాన్న కొడుకు. మా నాన్న పచ్చివాతం వచ్చి లలిత హాస్పిటల్లో ఫ్రెండ్స్ 22 రోజులు 25 రోజులు ఉన్నాడు. అప్పుడు వచ్చేసి ఆయన పని కూడా మానుకొని, వాళ్ళు అంతంత మాత్రమే ఫ్రెండ్స్, తెచ్చుకుంటే తినాలి లేకపోతే లేదు. అప్పుడు పొజిషను. ఇప్పుడు అంటారా, ఇప్పుడు హ్యాపీగా కొడుకులు సెటిల్ అయ్యారు, ఇప్పుడు జాబులు వచ్చినాయి, బ్రహ్మాండంగా బతుకుతున్నారు. కానీ అప్పుడు నేను చెప్పేది ఎప్పుడు 10 సంవత్సరాల కిందట అనమాట నేను చెప్పేది. అప్పుడు ఎవరి సిచ్యువేషన్ కూడా అట్టనే ఉందన్నమాట. అయినా కానీ భార్య పిల్లల్ని అందరినీ వదిలిపెట్టి మాకు అండగా ఉండాలని చెప్పేసి అని మా అన్నయ్య వెనకమాల చూస్తున్నారు కదా, ఆ అన్నయ్య వచ్చి నిలబడి మా బాబాయ్ దగ్గర నేనుండి చూసుకుంటాను అని చెప్పేసి అని నిలబడి చూసుకున్నాడు అనమాట. లలిత హాస్పిటల్లో మేము 25 రోజులు 22 రోజులు ఉన్నాము. ఇదే నెలలో ఫ్రెండ్స్, ఇదే నెలలో మేము హాస్పిటల్లో ఉన్నాము. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఎవరు మనోళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పేసి అని. మా సొమ్ము తినిపోయిన వాళ్ళు దూరం పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడు, ఇప్పుడు వాళ్ళ మేము ఆడపిల్లల్ని డబ్బులు అడుగుతామేమో అని భయపడి మమ్మల్ని దూరం పెట్టారనమాట. మా సొమ్ము ఒక రూపాయి కూడా తినంది వచ్చి నిలబడ్డారు. అది నాకు అప్పుడు అర్థమైంది ఎవరు మనోళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అని. ఇక వాళ్ళకి తగ్గట్టుగానే నేను కూడా నడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. వీళ్ళు ఇప్పుడు నేను చూపించిన అన్నయ్య తమ్ముడు పిల్లలు అనమాట. అన్నయ్య లేడు, చనిపోయాడు. వాళ్ళ కోడలు, ఆ ఇద్దరు కొడుకులు, ఆ పిల్లలు చిన్నపిల్లలు ఇద్దరు అనమాట. మాలేసుకుంది చిన్న కొడుకు చిన్న స్వామి. ఇక తర్వాత వాళ్ళిద్దరు నాకు అల్లుళ్ళే అవుతారు. మనకిక్కడ పెట్టేమా పెట్టలేదా అది కాదు ఫ్రెండ్స్ కావాల్సింది. మనం కష్టంలో ఉండాము అని తెలిస్తే వచ్చి ధైర్యంగా మన భుజం మీద చేయేసి మేము ఉండామమ్మ భయపడమాకండి అని చెప్పేవాళ్ళు కావాలి. మన ఎదురుగా వచ్చి నాకేం పెడతావు, అది పెడతావా, ఇది పెడతావా అని తినేవాళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు ఫ్రెండ్స్. అది మాత్రం పక్కా, అది మాత్రం గ్యారెంటీ. ఇక్కడ మా పెద్దనాన్న కూతురు అల్లుడు అనమాట. వాళ్ళిద్దరు భార్యాభర్తలు, మేనల్లుడు స్వామికి, అక్కకి మేనల్లుడు అనమాట. అంటే సొంత. ఇప్పుడు ఇది ఈ అన్నయ్య గురించి నేను చెప్పేది, హాస్పిటల్లో ఉంది రమేష్ అన్నయ్య. వీళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు చెప్తున్నాను. ఎందుకు నేను ఇంత ఇదిగా చెప్తున్నానంటే అప్పుడు మా సిచ్యువేషన్ అలాంటిది ఫ్రెండ్స్, మా సిచ్యువేషన్ అలాంటిది. ఎందుకంటావా, మేము ఇల్లు కట్టుకుంటున్నాము. మా అక్క, నేను, మా చిన్నక్క, నేను, మా అమ్మ, మా నాన్న అక్కడ ఉంది. మా చిన్నక్క కూతురు అదే టైంకి పెద్ద మనిషి అయి ఉంది. ఆ అమ్మాయిని వదిలిపెట్టి ఈ అమ్మాయి రావటానికి కుదరదు. ఈ అన్నయ్య ఒక అన్నయ్య అనమాట. ఆ అమ్మాయిని వదిలిపెట్టి ఈ అమ్మాయి రావటానికి కుదరదు. ఇక నేను, మా అమ్మ హాస్పిటల్లో ఉంది. ఇప్పుడు చూపించిన అన్నయ్య హాస్పిటల్లో ఉండాడు. మా అక్క వీడియోలో పెట్టుకో, ఏం కాదు యూట్యూబ్లో పెట్టేసే అని చెప్పేసి అని అడుగుతుంది. పెట్టుకో అని చెప్తుంది అనమాట. మా అల్లుడు అందరూ పెట్టుకో అత్తమ్మ అని చెప్పేసి అని అన్నారు. ఇంకా తర్వాత ఫ్రెండ్స్, ఇక వీళ్ళే ఫ్రెండ్స్ నా బంధువులు ఉన్నారు ఇంకా చాలామంది. కాకపోతే కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. నాకు ఇంకా ఏంటంటే తెలిసింది అదనమాట. ఇంకా ఆ అమ్మాయి రావటానికి లేదు. వీళ్ళు ఒక చిన్నన్నయ్య కూతురు, అల్లుడు, వాళ్ళ పాప, ఆ స్వామి, ఆ అమ్మాయి సొంత అక్క తమ్ముడు అనమాట.
నా ఏ ఫంక్షన్ అయినా ఏదైనా వాళ్ళు చెప్తారు, ప్రతి దానికి చెప్తుంటారు. కుదిరిన దానికి వెళ్తుంటాను, కుదరని దానికి వెళ్తాను. నా ఇంట్లో ఏదైనా కానీ నేను పిలుచుకుంటా ఉంటాను. ఎందుకంటే పెద్దనాన్న మనవళ్ళు, పెద్దనాన్న మనవరాళ్ళు, పెద్దనాన్న కూతుర్లు, పెద్దనాన్న కొడుకులు, ఇదనమాట. నాకు ఇంకేందంటే ఫ్రెండ్స్, నా మనసుకు ఒకటే అనిపించింది, ఎవరు మన ఎవరు పరాయి వాళ్ళు అనేది. అందుకని ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి అని నా మనసుకు అనిపించింది. కాబట్టి అబ్బా ఎంతమంది తలబోసే బలగం ఉండా అంటారు చూడు, తలగంత బలగం ఉండా తలగబోసేవాళ్ళు లేరన్నట్టు. ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్. ఎవరైనా కానీ తినటానికి వచ్చి మనం ఇబ్బందుల్లో ఉండాము అన్నప్పుడు దూరంగా పెట్టిన వాళ్ళని ఒక అడుగు దూరంగా పెడితేనే చాలా మంచిది. మనం కష్టంలో ఉండాము తెలుసుకొని వచ్చి భుజం మీద చేయేసి నేనుండానమ్మా అన్నోళ్ళని మన హక్కును చేర్చుకుంటే అది వాళ్ళు ఎప్పటికైనా మనకు మంచే చేస్తారు కానీ కీడైతే చేయరు. ఈ తినిపోయిన వాళ్ళు మాత్రం ఎప్పుడైనా పక్కకు పెట్టుకున్నారంటే ఎప్పుడైనా మాత్రం కీడే ఫ్రెండ్స్. నేను అందరికీ ఇదే చెప్తున్నాను. మా ముగ్గురు అన్నయ్యలు, వీళ్ళు ముగ్గురు అన్నయ్యలు అనమాట. ఈ అన్నయ్య గురించి స్వామికి అవతల సైడ్ ఉండాడు చూడు ఒక్క అన్నయ్యే, ఆ అన్నయ్య గురించి ఇప్పుడు నేను చెప్తుంది. అట్ట ఉంటే మేము ఏమి ఇయ్యలేని పరిస్థితి ఆ అన్నయ్యకి. ఆ అన్నయ్య చేసుకుంటేనే ఇది, లేకపోతే లేదు. అప్పుడు చిన్నపిల్లలు. కానీ అన్ని రోజులు ఉండి మా నాన్న ఇంటికి చేర్చిన దాకా ఉండి ధైర్యంగా ఉండి అదమ్మ ఇదమ్మ, ఎందుకంటే మాకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. మాకు అదే ఎక్కువ, మాకు మా అన్నయ్య మా దగ్గర ఉండటమే ఎక్కువ. ఎందుకంటే అయ్యి తెమ్మంటే పొద్దుగూకులు ఎవరు తెస్తారు? మా అక్క చిన్నపిల్ల దగ్గర ఉంది, పెద్ద మనిషి అయిన ఉండా పిల్ల దగ్గర ఉంది మా అక్క. నేను డబ్బుల కోసం ఊళ్ళో తిరుగుతున్నా, మా అమ్మ హాస్పిటల్లో ఉంది. మెడిసిన్స్ అవి కావాలంటే ఎవరు తీసుకొచ్చి ఇస్తారు ఫ్రెండ్స్? ఎవరు తీసుకొచ్చియ్యరు. మరి మగ మనిషి ఉండబట్టేగా సీటికి మాటికి చిన్నపిల్లోళ్ళలాగా కిందకి పైకి కిందకి పైకి తిరిగి అన్నీ చూసుకున్నాడు. ఇంకోటి చెప్పనా, మా నాన్నకి తలకొరువు పెట్టింది కూడా అన్నయ్యే. ఆ అన్నయ్యే తలకొరువు కూడా పెట్టింది. కానీ తలకొరువు పెట్టిన వాళ్ళు ఎంతో కొంత ఆశిస్తారుగా ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఎంతో కొంత ఆశిస్తారు కదా. మేము ఇచ్చే పొజిషన్లో లేము. మేము ఇచ్చే పొజిషన్ లేకపోతే వాళ్ళు వీళ్ళు పెద్ద మనుషులు ఏమన్నారంటే, అమ్మ తలకొరువు పెట్టిన ఆయనకి ఎంతో కొంత ఇవ్వాలి, ఇవ్వకపోతే మీకే కీడు, అది కరెక్ట్ కాదు అని అంటే మేము ఇచ్చింది ఎంతో తెలుసా ఫ్రెండ్స్? 10,000 ఏమంతే, 10,000 ఇచ్చాము. అన్నయ్య అవి కూడా వద్దన్నాడు, కానీ తీసుకన్నా అంటే ఆయన నవ్వుతా తీసుకున్నాడు. కానీ తలకొరువు పెట్టిన తర్వాత ఫ్రెండ్స్ ఒక సంవత్సరం పాటు ఏది ఫంక్షన్లకు వెళ్ళటానికి లేదు, గుళ్ళకి వెళ్ళటానికి లేదు, ఏమీ లేదు. కానీ వాస్తవంగా అయితే ఆయనకి సంబంధం లేదు కదా, మరి ఎందుకు తలకొరువు పెట్టాడు చెప్పండి? మన అనుకున్నాడు కాబట్టే తలకొరువు పెట్టింది. మేము మా ఫ్యామిలీ అంతా, మా నాన్న మా అమ్మ మేమంతా సంతోషంగా ఉన్నప్పుడు వాళ్ళు మా దగ్గరికి రాలేదు. నిజంగా చెప్తున్నా, రాలేదు, అసలు మా దగ్గరికే రాలా వాళ్ళు. కానీ మేము కష్టంలో ఉండాము అని తెలియంగానే వచ్చారు. ఇప్పుడు చెప్పండి మీరు, ఎవరు మనోళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు? అర్థమైందా? నేను పోయినసారి ఇది చెప్పినందుకే అబ్బో బ్యాడ్గా ఏం కామెంట్స్ పెట్టారు అవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎంత బ్యాడ్గా పెట్టాడో ఒకడైతే. మరి అది అసలుకి తలుచుకుంటేనే కోపం వస్తుంది. కానీ నేను ఒకటే అనుకుంటాను ఫ్రెండ్స్, ఎవరి పాపం వాళ్ళదే, మన మనసుకు నచ్చినట్టు మనం ఉండాలి అంతే. బంధువులు వాళ్ళు ఎట్ట అనుకుంటున్నారే వీళ్ళు ఎట్ట అనుకుంటున్నారే అని నేనైతే అవి ఎప్పుడో వదిలేయటం మానేశాను అనమాట. అవి ఎప్పుడో వదిలేయటం మానేశాను. ఇంకొకటి, నేను ఇంకో పెళ్ళికి కూడా వెళ్ళాల్సింది. ఆ పెళ్ళికి కూడా వెళ్తే నేను మీకు క్లారిటీగా చూపించేదాన్ని, మా వారి తరపున కూడా బంధువుల్ని అందరినీ చూపించేదాన్ని, మాకు ఎంత బలగం ఉంది అంటే బంధువులు, మా వారి తరపున కూడా బంధువులు ఎంతమంది ఉంది ఏందనేది మొత్తం నేను క్లారిటీగా మీకు చూపించేదాన్ని. కాకపోతే లేడీస్ ప్రాబ్లం ఉంటాయి కదా, అందువల్ల నేను వెళ్ళలేకపోయాను ఫ్రెండ్స్. ఇది కూడా శుక్రవారం తీసిన వీడియో.